ప్రతి ఒక్కరికి, ప్రజలందరికీ మేలు చేసేటటువంటి విధంగా సోమశిల హై కెనాల్ పనులని అత్యంతమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చి మేము త్వరలో పూర్తి చేస్తామనని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. సంక్షేమ పథకాల విషయంలో, అభివృద్ధి పథకాల విషయంలో మనం ఎక్కడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెనుకంజ వేయలేదు. మీ సమస్య పరిష్కారమే మా యొక్క లక్ష్యం, ఈ ప్రాంత అభివృద్ధే మా యొక్క లక్ష్యం. 2024 రాబోయేటటువంటి ఎన్నికల్లో మళ్ళీ తిరిగి మీ ఆశీర్వాదాలన్నీ కూడా మాకు ఇవ్వాలని మిమ్మల్ని మనసారా కోరుకుంటా ఉన్నాను.